ఎందుకండి ఫ్లాప్ అంటున్నారు కదా సినిమా?
ఏం కాదు, చాలా బాగుంది. అలా ఏం లేదు, సాంగ్స్ బాగున్నాయి, హై మూమెంట్స్ చాలా ఉన్నాయి, సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, ఎంట్రీ బాగుంది,
ఆ, ఎక్కడ ఆ, ఎక్కడ ఆ, రామ్ రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా అనిపించింది.
డిఫరెంట్ గా అనిపించిందా ఏమన్నా?
And he did a natural acting, చాలా బాగుంది.
శంకర్ గారికి ఇది కంబ్యాక్ అనుకోవచ్చా?
He gave a hit. Shankar garu is back.
Okay,
Thank you. Overall hit, it was hit. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎంత రేటింగ్ ఇస్తారు ఓవరాల్ గా?
Ten ten out of ten. Unpredictable.
Movie unpredictable. మరో
తండ్రి మెగాస్టార్, కొడుకు గ్లోబల్ స్టార్ అంటే నిర్మించాడు.
కల్ట్ కల్ట్ కళ్యాణ్ ఫ్యాన్, జై కళ్యాణ్. కల్ట్ సినిమా అన్నా అన్నా ఓపెన్ గా చెప్తా, సీఎం చెర్రే, సీఎం చెర్రే సినిమా చెప్తా.
కళ్యాణ్ కాదు సినిమా తీస్తుంది రామ్ చరణ్ సినిమా. యాభై దిల్రాజు యాభై వేల కోట్లు జగన్ మించిపోతాడు డబ్బుల విషయంలో.
కోట్ల గురించి మాకు తెలియదబ్బా. పేటిఎం గారికి చుక్కలు చూపించు. పేటిఎం ఎవడాడండి దా, మీరు రండి వెళ్దాం రా.
కదా సినిమా చూ
ఏ ఏ ఒక షో ఉందా ఎవరికైనా?
ఇప్పుడు ఇట్లా షో.
నాలుగు గంటలకా మేడం మీరు రండి, నాలుగు గంటలకి చూద్దాం, ఓకేనా? సినిమా ఫ్లాప్ అని చెప్పినోడికి ఏది
యాక్టింగ్ ఎలా అనిపించింది? రామ్ చరణ్ గారి యాక్టింగ్
ఒక నిమిషం, ఒక నిమిషం, నేను చెప్తాను నేను చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు జరిగాయా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు జరిగాయా? పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారు అది చూశారు, అది ఓకేనా?
అంటే పవన్ కళ్యాణ్ దింపేశాడంటారా ఓవరాల్ గా?
కళ్ళు మూసుకొని కల్ట్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇక్కడ.
ఓవరాల్ దింపేశారు, నిలువెత్తు పదకొండు, ఓకేనా?
బ్రో ఇది హలో హలో గో పేటిఎం ఫైవ్ కి ఫైవ్, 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 ఫైవ్ కి five. Paytm five rupees, five rupees, Paytm five rupees, five rupees, five rupees.
Changer movie ఎలా అనిపించింది?
Game Changer కాదన్న ఇది, రికార్డ్ చేంజర్.
ఆ! అవునా?
యాక్టింగ్ మామూలుగా లేదు, చింపేశాడు.
ఆ!
తమన్ గారి బీజిఎం, శంకర్ గారి కంబ్యాక్, విలన్ విలన్ పేరు ఎస్జే సూర్య, చింపేశాడు యాక్టింగ్.
అంటే హ్మ్. ఓకే. హ్మ్. అనుకున్న రేంజ్‌లో, ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకున్న రేంజ్‌లోనే కనబడ్డారా Game Changer మరి మూవీ?
Game Changer అసలు సెకండ్ హాఫ్ మొత్తం ఏలేస్తాడు అంతే. ఆ పలానా అసలు మైండ్ మన మైండ్ కూడా అందదు.
అవునా? ఆ!
ఆ గ్రాఫిక్స్, ఆ సాంగ్స్, ఆ సాంగ్స్లో మనకు వచ్చే ఇవి బాగుంది, చాలా బాగుంది మూవీ.
హ్మ్. హ్మ్. కొట్టిందా? హిట్ కొట్టిందా?
హిట్ కాదు, బ్లాక్ బస్టరే.
అంతా
ఇగో నేను ప్రభాస్ ఫ్యాన్గా చెప్తున్నా.
ఓకే.
ఓజీ గిమ్స్ లేదన్న,
కమింగ్ టు ఎలా అనిపించింది? అంటే రామ్ రామ్ చరణ్ గారు డాన్స్ పరంగా కానీ, వెనకాల బీజీఎమ్స్ కానీ మొత్తం ఎలా అనిపించింది?
బీజిఎమ్స్ బాగున్నాయి, అసలు నీకు ఎక్కడ బోర్ అనిపించదు.
ఓకే. ఓకే.
రామ్ చరణ్ గారి యాక్టింగ్ సూపర్ ఉంది.
శంకర్ గారి డైరెక్షన్ ఎలా అనిపించింది?
శంకర్ గారు కంబ్యాక్ అన్న మూవీ, కంబ్యాక్ అస్సలుగా మామూలుగా లేదు.
కమ్‌బ్యాక్ ఇచ్చేసారా? వచ్చేసాడా సముద్రం మీదకి?
అసలు మీరు అలా చూస్తూ ఉంటే అలా అలా తిప్పేస్తాడు కెమెరా, అసలు మనం కూడా అలా అలా have blast అన్నట్టు.
ఓకే ఓకే మొత్తానికి ఎంజాయ్ చేశారా మూవీ?
సూపర్ సూపర్ అన్న, అసలు టైం అప్పుడే అయిపోయింది మూవీ అనిపించింది.
అవునా? అవుట్ ఆఫ్ టెన్కి ఎంత ఇస్తారు రేటింగ్?
ఎంతన్నా?
అవుట్ ఆఫ్ టెన్కి ఎంత ఇస్తారు rating?
Ten nine nine.
Game Changer movie ఎలా అనిపించింది?
Blockbuster bro. Ram Charan acting అయితే వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే యాక్టింగ్లో అయితే రామ్ చరణ్కి కొట్టేవాడు ఎవరు లేరు బ్రో.
అవునా?
యాక్టింగ్ అయితే వేరే లెవెల్, ఇండస్ట్రీ ఇటు పక్కా, నేషనల్ అవార్డు పక్కా వస్తుంది బ్రో.
అంటే బేసిక్గా చూస్తున్నట్లయితే రామ్ చరణ్ గారు లుక్స్ పరంగా చూస్తున్నట్లయితే ఫైట్ సీన్స్ కానీ, లైక్ వెనకాల సాంగ్స్ కానీ, బీజిఎమ్స్ కానీ ఇవన్నీ ఎలా అనిపించింది?
బా అసలు తమన్ అయితే ఎట్ట కొట్టినాడేమో కానీ నాకు తమన్ మ్యూజిక్లో హైలైట్ అంటే ఇదే బ్రో.
ఓకే.
అంత బాగా కొట్టినాడంటే తమను ఏం తాగొచ్చి కొట్టినాడేమో కానీ హైలైట్ కొట్టాడు బ్రో తమన్ అయితే.
అదేవిధంగా పొలిటికల్ సీక్వెన్స్ కూడా,
శంకర్ కానీ శంకర్ కానీ భారతీ టూ ఇవన్నీ కొంచెం వెనకబడినా కూడా ఈ సినిమాతో హండ్రెడ్ పర్సెంట్ కంబ్యాక్ అయిపోయినాడు బ్రో. సినిమా అయితే పక్కా ఇండస్ట్రీ టు పదహైదు వందల కోట్లు అయితే పక్కా క్రాస్ అవుతుంది బ్రో.
అంటే బేసిక్గా పుష్ప టూ కానీ ఇవన్నీ వచ్చినాయి కదా మూవీస్ ఇవన్నీ.
అంటే పుష్ప టూర్ అంటే ఆ టికెట్ రేట్ వేరు, ఇప్పుడు వేరు, బెనిఫిట్స్ ఇక్కడ మాత్రం ఉన్నాయి తెలంగాణలో బెనిఫిట్స్ ఏం రికార్డ్స్ అయితే చెప్పలేను, పక్కా ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అయితే పక్కా క్రాస్ అవుతుంది బ్రో హండ్రెడ్ పర్సెంట్.
మీరు చెప్పిన ప్రైస్ నిజంగా క్రాస్ కలెక్షన్ బ్రేక్ చేసిద్ది అంటారు మీరు చెప్పిన మాట?
అంటే కలెక్షన్ అంటే అది పుష్ప అంటే అది పార్ట్ టూ బ్రో, దాని హైప్ వేరు దీని హైప్ వేరు, ఏ సినిమాకి హైప్ దానికి ఉంటుంది.
Yeah okay.
అంటే ఈ సినిమాకి ఎంత ఏంటంటే మనకు సినిమా యాక్టింగ్ అయితే వేరే లెవెల్ బ్రో. సినిమా అయితే చాలా మంది block buster.
Inter what about inter interval scene కానీ క్లైమాక్స్ సీన్ కానీ ఇవన్నీ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ అయితే హైలైట్ బ్రో. క్లైమాక్స్ అయితే బట్టలు చించేసుకోవాలి అంతే అంతే.
ఓకే. అనుకున్న రేంజ్లోనే, ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న రేంజ్లోనే రామ్ చరణ్ గారు కనబడ్డారా?
ఇంకా బ్రో అసలు వేరే level bro Ram Charan acting అయితేనా ఇంకా ఎవరన్నా నెగిటివ్ రివ్యూలు ఇస్తే వాళ్ళకి ఇంకా సినిమాలు చూసే రానిట్టు బ్రో. Game చేస్తారు ఫ్యాన్స్ అయితే మా సినిమా అయితే highlight bro, blockbuster cinema.
ఫ్యాన్స్ అందరూ One word ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు మొత్తానికి అవుట్ ఆఫ్ ఫైవ్కి ఎంత ఇస్తారు?
నే ఫైవ్కి అయితే ఫోర్ పాయింట్ ఎయిట్ బ్రో పక్కా.
ఓకే.